Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి ఆంధ్ర ప్రదేశ్ అని తెలంగాణ కానీ, ఓకే, ఎనీథింగ్ మెడికల్ కాలేజ్, మంచి మెడికల్ కాలేజీని ఎలా గుర్తుపట్టాలి సార్? కొన్ని కాలేజెస్ది నో డౌట్. ఓకే, ఆంధ్ర ప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్ర మెడికల్ కాలేజ్, తెలంగాణకు వస్తే Osmania medical college and Gandhi medical college, ఎయిమ్స్ది కూడా no doubt. Okay, Mangalagiri AIIMS, okay, Hyderabad, Andhra Pradesh, Telangana వచ్చేసి బీబీనగర్ ఎయిమ్స్, ఇవి సూపర్, నో డౌట్. అయితే నెక్స్ట్ కొంచెం ర్యాంక్ ఎక్కువ వచ్చి మార్కులు తక్కువ వచ్చిన విద్యార్థులకి ఈ మిడిల్లో ఉన్న కాలేజెస్ ఉంటాయి, ప్రైవేట్ కాలేజెస్. సార్, ఈ నాకు 3 కాలేజెస్ వచ్చే పాసిబిలిటీ ఉంది, ఇందులో అన్నీ ఏమంటారు the best colleges అయితే కావు, కానీ నా ర్యాంక్కి ఒక 3 కాలేజెస్ వచ్చేలా ఉంది. సో నేను ఇందులో బెటర్ ఏదని ఎలా గుర్తుపట్టాలి సార్ అని ఒకటి. అయితే లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ని బేస్ చేసుకొని ఒకటి చెప్పొచ్చు మనం. ఓకే, రెండోది ఏంటి అంటే వెరీ ఇంపార్టెంట్, 3 ఫ్యాక్టర్స్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు ఇంకొకరికి కూడా యూజ్ అవుతుంది. కేటగిరీ బి గురించి కూడా ట్రయల్ చేస్తుండ్రు, ఇప్పుడు ఎంక్వైరీ చేస్తుండ్రు మెరిట్ ప్రకారమే, కానీ ఏ కాలేజీకి అయితే ప్రిఫర్ చేయాలి అని ఎంక్వైరీ చేస్తున్నారు. మీరు ఎంక్వైరీ పేరెంట్స్, మీరు ఎంక్వైరీ చేస్తుంటే 3 ఫ్యాక్టర్స్ని చాలా ఇంపార్టెంట్గా తీసుకోండి. ఒకటి, అందులో ఫ్యాకల్టీ ఎలా ఉన్నారు, ఇది ఎవరు చెప్తారు సార్ అంటే అక్కడ చదివే విద్యార్థులే చెప్తారు. రెండు, పేషెంట్స్ ఇన్ఫ్లో ఉందా లేదా, పేషెంట్ లోడ్ ఉందా లేదా కాలేజ్కి, అదే మెడికల్ ఆ కాలేజ్కి ఆ హాస్పిటల్కి పేషెంట్ ఇన్ఫ్లో ఉందా లేదా. మూడు, ఇది 4.5 ఇయర్స్ ఫీజు తీసుకుంటున్నారా, 5 ఇయర్స్ ఫీజు తీసుకుంటున్నారా, అక్కడ ఏమైనా గ్యాంబ్లింగ్ జరుగుతుందా అని. యాక్చువల్గా మనకు 4.5 years academics, 1 year internship. So ఆ ఇంటర్న్షిప్ మనీ ఏమైనా ఇస్తున్నారా లేదా ఫీజు 5 ఇయర్స్కి తీసుకుంటున్నారా అనేది ఒకటి తెలుసుకోండి. దాన్ని బట్టి మనకు వాల్యూస్ ప్రమాణాలు పాటిస్తున్నాయా లేదా అనేది తెలుస్తుంది. ఓకే, మెయిన్గా ఫ్యాకల్టీ, పేషెంట్ ఇన్ఫ్లో ఈ రెండు ఉన్నాయి అంటే అది ఫారెస్ట్లో ఉన్న జాయిన్ అవ్వండి. ఓకే, ఖచ్చితంగా మీకు బెనిఫిట్ అవుతుంది. సో ఆ పాయింట్స్ నేను చెప్పాలనుకుంటున్నాను. దానికి రిఫరెన్స్ ఆర్టికల్స్ కూడా తీసుకుంటాను. సార్ ఏదో మీకు తోచింది చెప్తున్నారా అని అనుకోకుండా నేను కొన్ని రిఫరెన్స్, ప్రతిదీ మ్యాక్సిమం రిఫరెన్స్ ద్వారానే ఇవ్వాలని ప్రయత్నిస్తానండి. ఇక బేసిక్గా I'm PhD, ప్రతిదానికి నేను రిఫరెన్స్ ఇవ్వాలి. నేను ఒక సెంటెన్స్ రాసిన అంటే ఇది ఎక్కడ నేను రాసిన అని ఒక రిఫరెన్స్ ఇవ్వాలి, పేపర్ కానీ థీసిస్ రాసినప్పుడు. అలా ప్రతిదాన్ని నాకు అలా రిఫరెన్స్ ఇవ్వాలని ట్రై చేస్తాను. ఇక్కడ చూపిస్తాను మీకు. గుడ్ కాలేజీని డిసైడ్ చేసేది మెయిన్గా faculty, patients inflow, 4.5 years, 5 years. యాక్చువల్గా మన దగ్గర 4.5 ఇయర్స్ తీసుకోవాలి ఫీజు. ఓకే, 1 ఇయర్ ఇంటర్న్షిప్ కదా, కానీ 5 ఇయర్స్ తీసుకుంటారు మ్యాక్సిమం ప్రైవేట్ వాళ్ళు. ఓకే, ఇప్పుడు 1 ఇయర్కి 1 lakh అనుకుందాం, 4.5 ఇయర్స్కి ఎంత అవుతుంది? 4.5 ల్యాక్సే కదా, కానీ వాళ్ళు 5 ల్యాక్స్ తీసుకుంటారు. Simple example. Next stipend ఇస్తున్నాయా ఇస్తలేవా? మ్యాక్సిమం ప్రైవేట్ కాలేజెస్ ఇవ్వట్లేదు. ఒకవేళ ఇస్తున్నాయంటే ఎంతో కొంత ప్రమాణాలు మెయింటైన్ చేస్తున్నట్లే అవి. అంటే ఈ జూనియర్ డాక్టర్లు యూజ్ చేసుకున్నట్లు, అంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ తెప్పిస్తున్నారు, మనీ కూడా ఇస్తున్నారు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఎయిమ్స్ తీసుకోండి, ఎయిమ్స్లో ఫ్యాకల్టీ బాగాలేరు సార్, పేషెంట్ ఇన్ఫ్లో లేదు అంటే ఎయిమ్స్ కూడా నార్మలే అయిపోతుంది. నార్మల్ మెడికల్ కాలేజ్లో ఫ్యాకల్టీ మంచిగా ఉన్నారు సార్, చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, గైడెన్స్ ఇస్తారు, పేషెంట్ ఇన్ఫ్లో కూడా ఫుల్ ఉంది సార్, బాగా వస్తారు పేషెంట్స్ అని అంటే ఇక అది బెస్ట్ కాలేజ్ ఇక. ఓకే, ఇలా థింక్ చేయండి, చాలా ఇంపార్టెంట్ ఇది మీకు. ఓకే, నేను రిఫరెన్స్ ఆర్టికల్స్ ఏమేమి తీసుకున్నా అంటే ఇక్కడ చూద్దాం. ఇన్స్పెక్షన్ జరిగింది మెడికల్ కాలేజీల మీద, ఆ రిఫరెన్స్ అయ్యాం. ఓకే, జరిగి కొన్ని బోధకులు లేరు, రోగులు కానరారు, అంటే పేషెంట్స్ లేరు, ఫ్యాకల్టీ లేరు, పేషెంట్స్ అసలు ఎక్కడున్నారో దొరకట్లేదు. నిబంధనలు ఉల్లంఘిస్తున్న ప్రైవేట్ వైద్య కళాశాలలు, 4 కళాశాలలకు షోకాజ్ నోటీసులు. రాష్ట్రంలో కొన్ని వైద్య కళాశాలలు ఇష్టారీతిన వ్యవహరిస్తున్నాయి, అధిక ఫీజులు వసూలు మొదలు రోగుల సంఖ్య ఎక్కువ చేసి చూపిస్తున్నాయంట. ఎక్కువ చేసి 50 మంది అంటే 500 అలా అనేక నిబంధనలను అతిక్రమిస్తున్నాయి. రాష్ట్రంలో 26 ప్రైవేటు యూజీ వైద్య కళాశాలలు ఉన్నాయి, మరికొన్ని త్వరలో ప్రారంభం కానున్నాయి. వీటికి అనుబంధ గుర్తింపు ఇవ్వడం కొనసాగింపు నేపథ్యంలో కాళోజీ ఆరోగ్య విద్యాలయం తనిఖీలు చేపడుతుంది. కాళోజీ ఈ క్రమంలో ఇది నేను చెప్పేది, ఈ ఎంక్వైరీ జరిగింది తెలంగాణలో. ఆంధ్రప్రదేశ్లో కూడా ఏ మెడికల్ కాలేజీకి పోయినా మీరు ఈ 3 ఎంక్వైరీ చేయండి. పేషెంట్ ఇన్ఫ్లో ఎలా ఉంది, ఫ్యాకల్టీ ఎలా ఉన్నారు, ఇంటర్న్షిప్స్ అవన్నీ ఇస్తున్నారా లేదా ఒకసారి చూడండి. తనిఖీలు చేపడుతుంది. పలు కళాశాలలు అనేక ఉల్లంఘనలు బయటపడ్డాయి. సోమ మంగళవారాల్లో చల్మేడ ఆనందరావు, ఎంఎన్ఆర్, మహేశ్వర, రాజరాజేశ్వరి కళాశాలలకు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. 48 గంటల లోపల యాజమాన్యాలు జవాబు చెప్పాలని చెప్తున్నారు. 4.5 ఏళ్లకు బదులు 5 సంవత్సరాలు ఫీజు 4.5 ఇయర్స్ తీసుకోవాలి కదా, కానీ వాళ్ళు 5 ఇయర్స్ తీసుకుంటున్నారు. వైద్య కళాశాలలో ఎంబీబీఎస్ కోర్సు 4.5 సంవత్సరాలు ఉంటుంది. తర్వాత ఏడాది హౌస్ సర్జన్ చేయాలి. కానీ అనేక ప్రైవేట్ కళాశాలలు 4.5 ఏళ్లకు బదులు విద్యార్థుల నుంచి 5 ఏళ్లకు ఫీజు వసూలు చేస్తున్నారు. రూపాయి లక్షల్లో అదనంగా దండుకుంటున్నాయి. తనిఖీలో పలు కళాశాలలు అదనంగా వసూలు చేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. విద్యార్థులకు కళాశాలలు చెల్లించాల్సిన స్టైఫండ్ను కూడా ఎగవేస్తున్నారు. ఇటీవల పలు కళాశాలల్లో విద్యార్థులు బయటకు వచ్చి ధర్నాలు సైతం చేశారు. గవర్నమెంట్ ఇస్తుందండి, గవర్నమెంట్ కాలేజెస్ ఇస్తుంది రెస్పాన్సిబిలిటీ. ఓకే, చేశారు. కళాశాలలు భత్యం చెల్లించడం లేదని తనిఖీలో స్పష్టమైంది. సరిపడా అధ్యాపకులు లేకున్నా ఉన్నట్టుగా యాజమాన్యాలు కాగితాల్లో చూపిస్తున్నారు. విద్యార్థులు బోధన విషయంలో రాజీ పడుతున్నాయి. విద్యార్థులు ఏం చేస్తారు, ఇక ఎందుకు వచ్చిన విద్యార్థులు ఎంత ఇన్నోసెంట్ అంటే చిన్నపిల్లలు ఇంకా కాలేజ్ వెళ్తారు, ఫ్యాకల్టీ వచ్చి సరిగ్గా చెప్పినా చెప్పకున్నా ఇక డిఫెన్స్లు ఉంటారు. ఓకే, మాకే అర్థమవుతలేదేమో అని అనుకుంటారు. కానీ ఒక ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ టీచ్ చేస్తే ఎంత నార్మల్ స్టూడెంట్కైనా చాలా బాగా అర్థమవుతుంది. ఓకే, ఇది పిల్లగాడు అర్థం కాలేదేమో అని డిఫెన్స్లోకి వెళ్ళిపోతారు. ఇక్కడ చూడండి, రాజీ పడుతున్నారని ఉంది. రాజీ పడొద్దండి, ఇది మీ లైఫ్, మాకు అర్థం కావట్లేదు, అరేంజ్ చేయండి అని అడగండి, మీ వాయిస్ అయితే ఇవ్వండి. ఓకే, మీ శక్తి మీకు తెలియదు విద్యార్థులారా, ఒక్కసారి వాయిస్ రేజ్ చేసిండ్రంటే ప్రభుత్వాలే కూలిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఓకే, సరిపడా అధ్యాపకులు లేకున్నా ఉన్నట్టుగా యాజమాన్యాలు కాగితాల్లో చూపిస్తూ విద్యార్థుల బోధన విషయంలో రాజీ పడుతున్నాయి. కళాశాలలకు అనుబంధంగా కొనసాగుతున్న ఆసుపత్రుల్లో చేరుతున్న రోగుల సంఖ్యను కూడా యాజమాన్యాలు ఎక్కువ చేసి చూపిస్తున్నారంట. 50 మంది జాయిన్ అయితే 700 వరకు చూపిస్తున్నారంట, రోగులు ఫుల్ ఉన్నారని చెప్పేసి. ఇక కొన్ని కళాశాలల్లో వార్డులకు తాళాలు వేసినట్టు, వీళ్ళు ఇన్స్పెక్షన్కి వెళ్తారు కదా, తాళాలు వేసి ఉన్నారు అంటే ఇంకెవరు పేషెంట్స్ లేరు, డాక్టర్ లేరు అని అర్థం కదా. వాటిలో వైద్య సేవలు అందిస్తున్నట్టు చూపిస్తున్నట్టు, తాళాలు వేసినారు మళ్ళీ మేము చేస్తున్నాం ట్రీట్మెంట్ అని చూపిస్తున్నట్టు లెక్కల్లా. రోగుల వివరాలతో ప్రతి ఆసుపత్రిలో ఒక రికార్డు ఉంటుంది. రోగుల వివరాలతో మెడికల్ రికార్డ్ డిపార్ట్మెంట్ MRD తప్పనిసరిగా ఉండాలి. కానీ కొన్ని కళాశాలల్లో ఆ విభాగాన్ని గాలికి వదిలేసినట్టు తెలిసింది. క్రిటికల్ కేర్ విభాగం చాలా కీలకం, కానీ కొన్ని కళాశాలల్లో ఈ విభాగం కూడా లేకపోవడం గమనార్హం. సౌకర్యాలు లేకున్నా కొత్త సంవత్సరంలో సీట్ల సంఖ్య పెంచేందుకు కళాశాలలు పర్మిషన్ తీసుకుంటున్నాయంట. ఎంత మోసం చూడండి. నిబంధనలు పాటించని వాటిపై చర్యలు తీసుకుంటామని వర్సిటీ వర్గాలు చెప్తున్నాయి. సార్ మీరు చెప్పింది బాగానే ఉంది, మేము ఎలా ఐడెంటిఫై చేయాలి సార్, కాలేజ్ మమ్మల్ని లోపలికి అలౌ చేస్తారా అంటే నేనైతే ఒక పాయింట్ చెప్తా. ఆ కాలేజీలో ఎవరన్నా ఫ్యాకల్టీని పట్టుకోండి, ఆ కాలేజీలో ఎవరైనా ఫ్యాకల్టీని పట్టుకోండి, లేదా సెకండ్ ఇయర్ కానీ థర్డ్ ఇయర్ కానీ ఫోర్త్ ఇయర్ స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళని పట్టుకోండి. ఖచ్చితంగా ఈ స్టూడెంట్కి ఫ్యాకల్టీ తెలిసి ఉంటారు కదా. ఒక ఇన్స్టిట్యూషన్ గురించి కానీ ఒక కాలేజ్ గురించి కానీ తెలిసేది ఇద్దరికే ఇద్దరికి, ఒకటి విద్యార్థులకి, ఒకటి ఫ్యాకల్టీకి. మేనేజ్మెంట్ని మనం రీచ్ కాకపోవచ్చు, వాళ్ళ అపాయింట్మెంట్ వాళ్ళు ఇవ్వకపోవచ్చు. ఈ స్టూడెంట్ ప్రాబ్లమ్ను ఫేస్ చేస్తారు, ఇది ఫ్యాకల్టీకి తెలుస్తుంది. ఫ్యాకల్టీ మేనేజ్మెంట్ ఎంత గ్యాంబ్లింగ్ చేస్తున్నాయో కూడా ఫ్యాకల్టీకి తెలుస్తుంది. ఓకేనా? Because I'm also one faculty. నాకు స్టూడెంట్ ప్రాబ్లమ్స్ తెలుసు. వన్ కార్పొరేట్ కాలేజీలో వర్క్ చేసినప్పుడు పిల్లల ప్రాబ్లమ్స్ తెలుస్తుంది నాకు. నేను వాటిని వాళ్ళ ముందల పెడితే వాళ్ళు ఎంత ఘోరంగా మోసం చేస్తారో స్టూడెంట్స్ని తెలుస్తుంది నాకు. So faculty will give perfect information. చెప్పండి సార్, మేము అప్పు తీసుకుని వచ్చి కట్టి మా పిల్లల్ని జాయిన్ చేస్తున్నాం, కొంచెం చెప్పండి సార్, కేటగిరీ బిలో సీట్ తీసుకోవాలనుకుంటున్నాం, లేదా కేటగిరీ ఏలో ఈ కాలేజ్ చూస్ చేసుకోవాలనుకుంటున్నాం, పేషెంట్ ఇన్ఫ్లో బాగుంటుందా అని ఒక్కసారి అడిగి చూడండి, వాళ్ళు చెప్తారు, మొత్తం క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఓకే, ఇది ఒకటి. ఇంకొక ఆర్టికల్ తీసుకునండి, బోధకులు లేరు, రోగులు ఉండరు. ఓకే, రాష్ట్రంలోని పలు వైద్య కళాశాలల్లో అధ్వాన పరిస్థితులు, విద్యార్థుల నుంచి కోట్లల్లో ఫీజులు గుంజుతున్న కక్కుర్తి, ఇంటర్న్షిప్ చేసే విద్యార్థులకు స్టైఫండ్ ఎగ్గొడుతున్నాయంట. వాళ్ళ దగ్గర డబ్బులు మాత్రం విపరీతంగా తీసుకొని. మనం ఏమనుకుంటాం, పేరెంట్ ఎంతవరకు ఆలోచిస్తాడు, సరే నేను 60 లక్షలు 70 లక్షలు 1 క్రోనో పెట్టాను, లేదా ఈ అబ్బాయికి హాస్టల్ అన్నీ అరేంజ్ చేశాను, కన్వీనర్ కోట ఏలా, ఇంకా హాస్పిటల్ మెడికల్ కాలేజ్ ఉన్నాడు, ఇక బాగా చదువుతున్నాడేమో, మంచి ఫ్యాకల్టీ ఉన్నారేమో అనుకుంటాం పేరెంట్స్. కానీ చూడండి ఎంత ఘోరంగా.
8 కళాశాలల నిబంధనలు ఉల్లంఘనలు, వాటిలో 4 మరీ అధ్వానం అంట. వీటికే షోకాజ్ నోటీసులు వచ్చింది. చల్మెండ, ఎంఎన్ఆర్, రాజరాజేశ్వరి, మహేశ్వరి కాలేజీలకు షోకాజ్ నోటీసులు. ఓకే, ఇక్కడ ఇచ్చారు చూడండి, విద్యార్థుల నుంచి రూపాయి కోట్లలో ఫీజులు గుంజుతున్న కకృతి, ఇంటర్న్షిప్ చేసే విద్యార్థులకు స్టైఫండ్ ఎగ్గొడుతున్నారు. అదే ఇక్కడ రాష్ట్రంలో పలు ప్రైవేటు వైద్య కళాశాలలు అడుగడుగునా జాతీయ వైద్య కమిషన్ ఎంఎన్సి నిబంధనల ఉల్లంఘనకు పాల్పడుతున్నట్లు కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయం చేపట్టిన ఆకస్మిక తనిఖీల్లో బయటపడ్డది. ఎవరైనా సీనియర్ స్టూడెంట్స్ ఉంటే మంచిగా మెయిల్ రాయండి, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అందరికీ స్టూడెంట్స్కి, ఎంఎన్సి వాళ్ళకి, ఎన్ఎంసి వాళ్ళకి. ఆయా కళాశాలలో ప్రొఫెసర్లు, వాటికి అనుబంధంగా ఉన్న బోధనాసుపత్రుల్లో నర్సింగ్, ఇతర పారామెడికల్ సిబ్బంది ఎవరూ లేరనే విషయం వెల్లడైంది. దీంతో నిబంధనలు అతిక్రమించిన కాలేజీలకు వర్సిటీ షోకాజు నోటీసులు జారీ చేసింది. గతానికి భిన్నంగా తనిఖీలతో అంటే ముందే ఇన్ఫర్మేషన్ ఇవ్వలేవు. హాఫ్ అన్ అవర్ ముందు మేము వస్తున్నామని చెప్పేశారు. హాఫ్ అన్ అవర్లో ఏం మెయింటైన్ చేస్తారండి కాలేజ్ వాళ్ళు? ఎన్ఎంసీ నిబంధనల ప్రకారం వైద్య కళాశాలను ఏటా రెన్యువల్ చేయాల్సి ఉంటుంది. ప్రభుత్వ వైద్య కళాశాలను ఎన్ఎంసీ అధికారులే తనిఖీ చేస్తే ప్రైవేటు వైద్య కళాశాలలను సంబంధిత ఆరోగ్య విశ్వవిద్యాలయం తనిఖీ చేసే నివేదికను ఎన్ఎంసీతో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తుంటుంది. అయితే గతంలో ప్రైవేట్ కళాశాలలకు ఫలానా తేదీన తనిఖీలు వస్తున్నట్లు సమాచారం ఇచ్చేదంట. ఇప్పుడు ఈరోజు వస్తున్నాము అంటే సినిమాలు కూడా ఉన్నాయి చూడండి, కొన్ని సినిమాలు కూడా ఉంటాయి. నాకు తెలిసి ఏదో జగపతి బాబు మూవీ ఏదో మూవీ ఉంటుంది. ఓకే, ఎలా అంటే ఇన్స్పెక్షన్కి వస్తున్నప్పుడు అప్పుడు ఇక ఫేక్ పేషెంట్స్ వస్తారు, ఫేక్ డాక్టర్స్ వస్తారు, ఓకే, ఫేక్ స్టూడెంట్స్ వస్తారు, నానా హంగామా చేస్తారు. చేసి వాళ్ళకి ఇక్కడ చూడండి, తనిఖీ తేదీలను వస్తున్నట్లు సమాచారం ఇవ్వడం వల్ల యాజమాన్యాలు అప్పటికప్పుడు రోగులను, వైద్యులను, సిబ్బందులను సమకూర్చుకొని షో చేసేది. ఓకే, the real బట్టే సినిమాలు తీశారు యాక్చువల్గా. కానీ ఈసారి వీసీ నందన్ కుమార్ రెడ్డి గారు ఏం చేసినారంటే అరగంట ముందు ఇన్ఫర్మేషన్ ఇచ్చిండంట వస్తున్నామని. ఇంకా అరగంట ముందర ఫేక్ పేషెంట్స్ని ఎలా చేయాలి? ఓకే, ఇంపాసిబుల్ కదా. సో ఇచ్చారు, సమాచారం ఇచ్చారు హాఫ్ అన్ అవర్ ముందే. స్వయంగా వీసీతో పాటు డిఎంఈ నరేంద్ర కుమార్ గారు, వర్సిటీ సీనియర్ ప్రొఫెసర్లు, సూపర్ స్పెషలిస్టులు బృందాలుగా ఏర్పాటై సూపర్ స్పెషలిస్ట్ అందరిగా వాళ్ళకి చూసిన వెంటనే సీనియర్ ప్రొఫెసర్లు, సూపర్ స్పెషలిస్టులు వీళ్ళు ఉన్నారు కదా, ఇట్లా ఒక్క 5-10 మినిట్స్లోనే కాలేజ్ హాస్పిటల్ మొత్తాన్ని ఐడెంటిఫై స్కాన్ చేయొచ్చు ఈజీగా. ఇది ఫేక్ ఉంది, ఇది రియల్ కాదు అని. అలా ఏర్పాటై 8 వైద్య కళాశాలలు, బోధనాసుపత్రులు తనిఖీలు చేయగా ప్రైవేట్ యాజమాన్యాల నిజ స్వరూపం బహిర్గతమైంది. 2 కళాశాలల్లో క్షేత్రస్థాయి పరిస్థితిని చూసి వీసీ వాళ్ళు విస్తుపోయారంట. ఖాళీ బెడ్లు, నిరుపయోగంగా యంత్రాలు, అసలు ఎవ్వరు రావట్లేదంట. మంచి ట్రీట్మెంట్ ఇస్తే ఎవరు ఎందుకు రారండి? ఓకే, మంచి మంచి నార్మల్ హాస్పిటల్ దగ్గరికి క్యూ కడతారు జనాలు. ఒక డాక్టర్ కోసం నేను చూసిన ఒక నార్మల్ క్లినిక్, ఆయన సీనియర్ డాక్టర్ 3 అవర్స్ పట్టింది. తీసుకునే ఫీజు 200-300 ఉంటుంది. ఆ డాక్టర్ మంచిగా చూస్తాడు అని చెప్పేసి. అదే ఇన్ని ఫెసిలిటీస్ అరేంజ్ చేసినప్పుడు ఎందుకు రారు? ఓన్లీ చూపించడానికి అవి. హైదరాబాద్ సమీపంలోని Rajarajeshwari institute of medical sciences అనుబంధంగా ఉన్న బోధనా ఆసుపత్రిలో కార్పొరేట్ లెవెల్లో ఉన్నాయంట పడకలు అవన్నీ, కానీ పేషెంట్స్ లేరు. అది ఇంపార్టెంట్ కదా, నువ్వు ఎన్ని ఫెసిలిటీస్ ఇస్తే ఏం లాభం? ఓకే, రోగి కూడా లేడు. ఆయా చూడండి, అందులో ఒక్క రోగి కూడా లేడు. ఆయా పరికరాలను నిర్వహించే సిబ్బంది సైతం కనిపించలేదు. వార్డుల్లో డాక్టర్లు, నర్సులు కూడా లేరు. కరీంనగర్లోని చల్మేడ ఆనందరావు వైద్య కళాశాల ఆసుపత్రిలో ఇదే పరిస్థితి నెలకొంది. గత నెల 30న ఆసుపత్రిలో తనిఖీలు జరపగా పిల్లల విభాగము, సర్జికల్ వార్డు, మహిళా విభాగము, పురుషుల వార్డుతో పాటు తనిఖీలు నిర్వహించిన కేఎల్ఎం వార్డులన్నీ ఖాళీగా ఉన్నాయి. సంగారెడ్డిలోని ఎంఎన్ఆర్ వైద్య కళాశాల, మహేశ్వరి వైద్య కళాశాలల్లో పరిస్థితిని ఇందుకు భిన్నంగా ఏమీ లేదు. పారిశుద్ధ్య సిబ్బంది కూడా లేకపోవడంతో అత్యంత అధ్వానంగా పరిస్థితులు ఉన్నాయి. ఓకే, ఫైన్. 4.5 ఏళ్ల కోర్సుకు 5 ఏళ్ల ఫీజు. మళ్ళీ దీంట్లో ఇంకా ఏంటి అంటే ఇంత ఘనకార్యాలు చేసిన తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా ఫీజు. ఓకే, ఏం చేస్తారంటే పేరెంట్స్ అప్పు తీసుకుని వచ్చి కడతారు. ఓకే, కరెక్ట్ చెప్పాలంటే ఇక వాళ్ళ బ్లడ్ తాగుతున్నట్లే. ఆ భూమి, ఇంటి పేపర్లు, ల్యాండ్ పేపర్లు బ్యాంకులో పెట్టి జాయిన్ చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. ఓకే, సో జాగ్రత్త పడండి my dear students and parents. ఈ మూడు చూడండి. ఓకే, ఈ మూడు ఫ్యాక్టర్స్ చూడండి. ఏవేవి? ఫ్యాకల్టీ, పేషెంట్ ఇన్ఫ్లో, ఈ రెండు చాలా ఇంపార్టెంట్. మిగిలినది ఫీజు, ఇంటర్న్షిప్స్ అవి చూసుకోండి ఒకసారి. ఈ రెండు ఉన్నాయంటే చాలా ఎనఫ్. నెక్స్ట్ ఈ ఛానల్ నుండి ఏబీసీ కేటగిరీ, ఏబీసీ డిఫరెన్స్ ఏంటి, ఎన్ని ఎట్లా సీట్ ఇస్తారని అందరూ కేటగిరీ బి సీట్ తీసుకుంటాం, కేటగిరీ బి సీట్ తీసుకుంటామని అంటున్నారు కొద్దిమంది. అయితే దీంట్లో అసలు ఎలా డిసైడ్ చేస్తాడు? 100 సీట్లు ఉంటే ఏకెన్ని, బీకెన్ని, సీకెన్ని, ఇది తెలిస్తే కొంచెం మీకు ఒక ఐడియా వస్తుంది. Next all colleges cut off the counselling ఇన్ఫర్మేషన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. లాస్ట్ వరకు ఛానల్ని ఫాలో అవ్వండి. మీ స్టే వేకెన్సీ రౌండ్ అయిపోయి కాలేజ్లో జాయిన్ అయ్యి ఓకే ఎలా డీల్ చేయాలి, ఇక్కడ ఒక కొత్త ప్రాబ్లం వచ్చింది సార్ మెడికల్ కాలేజ్లో, ఎందుకంటే చాలా స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళు చెప్పే ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేసుకోవాలి, ఇటువంటి వాటన్నిటికీ కెరీర్ గైడెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఇది మన ఛానల్, మన కోసం, Telugu states, Andhra Pradesh, Telangana. Okay, IIT, NEET, EAPCET గురించి and career guidance. Okay, students తోటి నేను ఎలా చెప్తాను, మీరు ఎలా చెప్తారు సార్, మీకు అన్నీ అంత బాగా ఎలా తెలుస్తుంది అంటే స్టూడెంట్స్ వల్లనే అండి. ఇప్పుడు ఇయర్ ఏ మెడికల్ కాలేజ్లో జాయిన్ అవుతారు కదా, జాయిన్ అయినాక కాలేజ్ గురించి చెప్తుంటారు, సార్ ఇది బాగుంది, ఇది బాగాలేదు అని. అవన్నీ నేను కరెక్ట్గా గ్యాదర్ చేసుకొని నేను క్రాస్ చెక్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇది నా మెథడ్. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి my dear students and parents. Thank you.